ఇక డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ నగరంలో డీజేలపై నిషేధం విధించారు. ఈ మేరకు సిపి సివి ఆనంద్ నోటిఫికేషన్ జారీ చేశారు. సౌండ్ సిస్టమ్ పరిమితి స్థాయిలో అనుమతిస్తామని అన్నారు. సౌండ్ సిస్టమ్ కు కూడా పోలీసుల అనుమతి తప్పనిసరని సిపి స్పష్టం చేశారు. అలాగే మతపరమైన ర్యాలీలో బాణాసంచా నిషేధమని తెలిపారు. నిబంధనలు ఉల్లంఘిస్తే 5 ఏళ్ల జైలు శిక్ష, ₹1,00,000 జరిమానా విధిస్తామని చెప్పారు. హైదరాబాద్ నగరంలో డీజేలపై నిషేధం విధించారు. ఈ మేరకు సిపి సివి ఆనంద్ నోటిఫికేషన్ జారీ చేశారు. సౌండ్ సిస్టమ్ పరిమిత స్థాయిలో అనుమతిస్తామని అన్నారు. సౌండ్ సిస్టమ్ కు కూడా పోలీసుల అనుమతి తప్పనిసరి అని సిపి స్పష్టం చేశారు. అలాగే మతపరమైన ర్యాలీలో బాణాసంచా నిషేధమని తెలిపారు. నిబంధనలు ఉల్లంఘిస్తే 5 ఏళ్ల జైలు శిక్ష, ₹1,00,000 జరిమానా విధిస్తామని చెప్పారు. ఇక హైదరాబాద్ నగరంలో డీజేలపై నిషేధం విధించారు. ఈ మేరకు సిపి సివి ఆనంద్ నోటిఫికేషన్ జారీ చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, ఇక సౌండ్ సిస్టమ్ అదేవిధంగా బాణసంచాల విషయంలో పరిమితి స్థాయిలో ఉండాలంటూ కూడా కొన్ని నోటిఫికేషన్లు వచ్చినట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన details?
DJ system, DJ sound mixers, అదేవిధంగా సౌండ్ యాంప్లిఫైర్స్ సంబంధించి హైదరాబాద్ నగరంలో వాటిని నిషేధిస్తున్నట్టు కూడా Hyderabad CP CV Anand notification జారీ చేశారు. పూర్తి స్థాయిలో కాకపోయినప్పటికీ పరిమిత స్థాయిలో సౌండ్ సంబంధించి అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా ఆ సౌండ్ సిస్టమ్ అనుమతి కూడా ఆయన అనుమతులు మంజూరు చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి కూడా స్థానిక పోలీసులకు ఆ నోటిఫికేషన్ లో పేర్కొన్నారు. ఇక ఈ మధ్యకాలంలో చూసాం, హైదరాబాద్ లో ఏ చిన్న కార్యక్రమం అయినప్పటికీ భారీగా డీజేలు, అదేవిధంగా బాణసంచా కాలుస్తూ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. దీంతో మంచి మధ్యకాలంలో హైదరాబాద్ సిపి ఇటు అన్ని మతాలకు సంబంధించినటువంటి పెద్దలు కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు, వివిధ సంఘాలకు సంబంధించిన నేతలతో కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో పలు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ సంబంధించి కూడా ప్రభుత్వానికి నివేదించారు. ఆ మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇక ఏ ఏ ప్రాంతాల్లో ఏ టైం నుంచి ఎప్పటి వరకు ఏ కెపాసిటీతో ఎంత డీజిల్ ఎంతవరకు అనుమతించవచ్చు అన్నది సంబంధించి కూడా డెసిబుల్ సౌండ్ సంబంధించి కూడా వివరాలు ఇచ్చారు. ఇంకా ఇండస్ట్రియల్ ఏరియాలో డే టైంలో అంటే ఉదయం 10 గంటల నుంచి 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు సంబంధించి 75 డెసిబుల్స్, అదేవిధంగా నైట్ టైంలో వచ్చేసి 70 వరకు ఉంది. అదేవిధంగా కమర్షియల్ ఏరియాలో డే టైంలో 65, అదేవిధంగా నైట్ టైంలో 55 డెసిబుల్స్. రెసిడెన్షియల్ ఏరియాకి వచ్చేసి ఆ సౌండ్ ఇంకా కూడా పూర్తి స్థాయిలో తగ్గిపోయింది. రెసిడెన్షియల్ ఏరియాలో 55 నుంచి 45 వరకు.
Right
టోటల్ గా సైలెన్స్ జోన్ లో వచ్చేసరికి 50 నుంచి 40 మధ్యలో ఉండే విధంగా చర్యలు తీసుకున్నారు. నైట్ టైం టైమింగ్స్ వచ్చేసి నైట్ 10 to 6 వరకు, అదేవిధంగా డే టైం వచ్చేసి 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు. ఖచ్చితంగా ఎవరైనా ఈ మేరకే సౌండ్ వినియోగించాలి, ఆ మేరకు స్థానిక పోలీసుల నుంచి అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలి. లేకపోతే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా నోటిఫికేషన్ లో సిపి తెలిపారు.
right
ఇంకా.
right Sunil, thank you.